సర్వే భూముల రీసర్వే పేరుతో అధికారులు అక్రమంగా భూమిని మార్చేశారు. అవును, వైకాపా ప్రభుత్వంలో చేపట్టిన రీసర్వేలో తమ భూమిని అధికారులే అక్రమంగా మరో వ్యక్తి పేరుపైకి మార్చేశారని విజయనగరం జిల్లా బంగారాజుపేటకు చెందిన సత్యనారాయణ ఫిర్యాదు చేశారు. దీనికి బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. మంగళగిరిలో తెదేపా కేంద్ర కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, అక్కడ Vanniyakula Kshatriya finance corporation chairman C R Rajan ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. సంబంధిత అధికారులకు ఫోన్ చేసి సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టారు. తమ సొంత నిధులతో గ్రామంలోని పాఠశాలకు ప్రహారీ నిర్మిస్తే తమకు రావాల్సిన నిధులు పంచాయతీ కార్యదర్శి తీసుకున్నారని బాపట్ల జిల్లా లింగసముద్రం మండలం వెంగళాపురానికి చెందిన గోకంటి కిరణ్ ఫిర్యాదు చేశారు. ట్రేడింగ్ పేరుతో కొంతమంది వ్యక్తులు తన వద్ద ఇరవై లక్షలు కొట్టేశారని గుంటూరు జిల్లా చేబ్రోలు మండలానికి చెందిన చైతన్య విజ్ఞప్తి చేశారు. తమ స్థలాన్ని పొట్నూరు సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి కబ్జా చేశాడని ఏలూరు జిల్లా ఉప్ప ఉప్ప కాపాడు ఉప్ప కాపాడుకు సంబంధించి గ్రామానికి చెందిన రామకృష్ణ వినతి అయితే వినతి పత్రం ఇచ్చారు. సో ఏదేమైనా ఇలాగ భూముల రీసర్వేలో అధికారులు అక్రమాలు సృష్టించి మొత్తంగా భూములు అయితే మార్చేశారని చెప్పేసి ఫిర్యాదులు అయితే గట్టిగా వస్తున్నాయన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.